మిత్రులారా, ఈరోజు మనం మన చేను, మన ఆయిల్ ఫామ్ తోటలో ఈ మన మోటార్కు automatic Tata Kisan automobile starter fit చేయడం జరిగింది. ఇది మనం ఎక్కడున్నా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇండియాలో ఎక్కడున్నా అయినా ఉన్నా కానీ ఫిట్ చేసిన ఆల్రెడీ మనకు నడుస్తుంది ఆటోమేటిక్. మీరు చూడొచ్చు, టాటా టీక్యూ మొబైల్ స్టార్టర్. ఇప్పుడే మనం హైదరాబాద్, నేను ఆర్డర్ పెట్టిన హైదరాబాద్ నుంచి వచ్చింది. దీని ధర వచ్చేసి 7,500. ఫిట్ చేసిన సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది మన దాంట్లో చూడొచ్చు మీరు. దీనికి మన మొబైల్ లింక్ అయింది. మనం ఎక్కడున్నైనా చాలు చేయవచ్చు. ఇప్పుడు మనకు ఇది కాలువశ్రీరాంపూర్ మండల్, పెద్దపల్లి జిల్లా కాలువశ్రీరాం మండల్.